అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కు శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. కార్తీక మాసంలో ఇరవై రెండవ రోజు ఆచరించవలసిన నియమాలు ఏమిటి? ఏ వస్తువులను దానముగా ఇవ్వవచ్చు? ఏ దైవాన్ని ఆరాధించాలి? ఏ మంత్రాన్ని పఠించాలి? అలాగే ఈరోజు ఎటువంటి ఆహార పదార్థములు నిషిద్ధము? ఈ నియమాలను పాటించడం ద్వారా మనకు కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి? ఈ విషయాల గురించి ముందుగా తెలుసుకుందాము. ఇరవై రెండవ రోజులో భాగంగా ఈరోజు దానము చేయవలసిన వస్తువులు గోధుమలు మరియు శక్తి కొలది పట్టు వస్త్రములు. వీటిని బ్రాహ్మణోత్తములకు దానముగా ఇవ్వడం ద్వారా ఈరోజు మనకు ఆయురారోగ్య తేజోభివృద్ధి అనేది సిద్ధిస్తుంది. ఈరోజు ఆరాధించవలసిన దైవము సూర్యభగవానుడు. సూర్యభగవానుణ్ణి ఓం భాస్కరాయ స్వాహ, ఓం భాస్కరాయ స్వాహ ఈ మంత్రంతో గనక జపించినట్లయితే, ఆ సూర్యభగవానుణ్ణి ఈ నామంతో ఆరాధించినట్లయితే మనకు మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి అని చెప్పబడుతోంది. మరి ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు పుల్లని వస్తువులు. వీటిని ఈరోజు స్వీకరించకుండా ఉండడం అనేది ఉత్తమమైన మార్గము. మరి కార్తీక పురాణంలోని కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి ఇరవై రెండవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. పురంజయుని యొక్క విష్ణుభక్తి ఏ విధంగా ఉంది, ఆ విష్ణుభక్తి ద్వారా అతను సాధించినదేంటి, అత్రి మహాముని ఏమని చెప్పాడు అనే విషయాల గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. క్రిందటి అధ్యాయంలో పురంజయునికి అతని రాజ్యం యొక్క పురోహితుడు వచ్చి ఉపదేశించిన మాటలన్నింటినీ కూడా పురంజయుడు మననం చేసుకుని వాటిని శిరసావహించి వెంటనే పురంజయుడు శ్రీమన్నారాయణుని ప్రతిమను బంగారంతో చేయించినాడట. ఇలా చేయించిన దానికి షోడశోపచారములతో పూజించాడట. తర్వాత విష్ణు దేవాలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన చేసి అక్కడ ఆ విష్ణువుకి కూడా యథావిధిగా పూజ చేసి నృత్యము మరియు గీతములతో ఆరాధించి ఫలములను నివేదన చేసి కార్తీక పూర్ణిమ వ్రతమును ఆచరించినాడట. సేనలన్నింటినీ సమకూర్చుకొని రణరంగమునకు అనగా యుద్ధభూమికి బయలుదేరినాడట. రథమునెక్కి ఖడ్గము, ధనుర్బాణములు మున్నగు సాధనములతో, మెడలో తులసీమాలతో, తలపాగాతో, శ్రీహరినామ స్మరణతో పురంజయుడు యుద్ధరంగానికి చేరుకొన్నాడట.
అతడు ధనుష్టాంకారము చేయగానే శత్రురాజులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా యుద్ధమునకు వచ్చి సింహనాదాల్ని చేయుచు ఇదివరలో వలె జయము సంపాదిస్తాము అనే తలంపుతో పురంజయుని మీదకి అతని యొక్క సైన్యం మీదకి కూడా బాణవర్షాల్ని కురిపిస్తున్నారట. ఏనుగులను, గుర్రములను, రథములను శత్రు సైన్యాల మీదకి నడిపిస్తున్నారట. అనేక రకములైన ఆయుధాలను ప్రయోగించుచు భయంకరంగా పోరాడారట. ఈ కాంభోజరాజు మున్నగు వారు ఆ యుద్ధములలో తమ రథాలను, గజాలను, అశ్వములను, పదాతి దళములను క్రమక్రమంగా కూడా నశించిపోవుచున్నట్లు పట్టు విడవక ఆవేశంతో పురంజయునితో పోరాడుతున్నారట. వీరు వీరి యొక్క అన్ని సైన్యాల్ని కూడా నశించిపోతున్నా, వీరు పోగొట్టుకుంటున్నా కూడా పట్టు విడవకుండా పురంజయుని మీదకి యుద్ధం చేయడానికి వీరు పోరాడుతూనే ఉన్నారట. ఎంత పోరాడినా కూడా వీరందరూ పురంజయుని యొక్క మహాపరాక్రమునకు ఆగలేకపోయారట. సైన్యములన్నీ కూడా నశించగా వారు పురంజయుని ముందు నిలవలేక తమ తమ రాజ్యాలకు పారిపోయినారట. శ్రీహరి అనుగ్రహం ఉండుటచే పురంజయుడు విజయమును సాధించినాడు. శ్రీమన్నారాయణుడు మనకు మిత్రుడైనచో శత్రువులను గెలువవచ్చును. అధర్మమే ధర్మమవుతుంది. ఆయన ప్రతికూలంగా ఉన్నచో మిత్రుడు కూడా శత్రువవుతాడు. ధర్మము కూడా అధర్మంగా భాసిల్లుతుంది. అందువల్ల కార్తీక వ్రతము చేసి శ్రీహరుణ్ణి శరణు పొందిన వారు కష్టములన్నీ కూడా తొలగిపోయి సుఖాన్ని పొందుతారు. విష్ణు భక్తుడు మహా తేజము కలవాడు. కాబట్టి విష్ణు భక్తులు మనకు ఎక్కడో గాని కనిపించరు అని చెప్పబడుతోంది. అలాగే కార్తీక వ్రతము చేయువారు కూడా చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. గోవింద భక్తులై కార్తీక వ్రతము చేయువారు పరమ విష్ణు భక్తులని గ్రహించవలెను. కార్తీక వ్రతము చేయువారు శూద్రులైనప్పటికీ కూడా వైష్ణవులే అని మనము తెలుసుకొనవలెను. అదేవిధంగా బ్రాహ్మణులై పుట్టి వేద శాస్త్రములను చదివిన వారు కూడా హరిభక్తి లేనిచో శూద్రులతో సమానులే. వేదములు చదివి విష్ణుభక్తుడై కార్తీక వ్రతము చేయు బ్రాహ్మణుడై వైష్ణవులలో గొప్పవాడు అవుతాడు. దామోదరుడు అతని యొందే నివసిస్తాడు. సంసారం అనేది మహాసాగరము. ఈ మహాసాగరంలో సుఖాల కంటే దుఃఖాలే ఎక్కువగా ఉంటాయి.
ఆ సాగరాన్ని తరించుటకు విష్ణుభక్తి అనేది ఒక ఓడ లాంటిది. అందువల్ల ఏ జాతివాడైనను కూడా విష్ణు భక్తుడైనచో వారికి నారాయణుడే సంసార వారధిని దాటిస్తాడు. హరిభక్తి యొక్క వైశిష్టము మనము ఎలా చెప్పగలుగుతాము? ఏమని వివరించగలుగుతాము? వశిష్ఠుడు, పరాశర ప్రముఖులైన మునులు, అంబరీషుడు మొదలైన మహారాజులు కూడా విష్ణుభక్తితోనే తరించారు. మానవుడు స్వతంత్రుడైనప్పటికీ అస్వతంత్రుడైనప్పటికీ కూడా పొట్టకూటికై పరులకు సేవ చేయుచున్నవాడైనప్పటికీ కూడా విష్ణువునందు భక్తి కలిగి ఉండాలి. శ్రీమన్నారాయణుడు అనగా శ్రీ మహావిష్ణువుకి భక్తి అనేది చాలా ఇష్టమైనదట. శ్రీహరి భక్తి ప్రియుడు అని చెప్తారు. అందుకే తనను సేవించిన వారికి ఆయన భోగభాగ్యాలను ప్రసాదిస్తాడు. కోరిన వెంటనే ముక్తిని ప్రసాదిస్తాడు. సమస్త చరాచరములకు అధిపతి అయిన నారాయణుడు సర్వాంతర్యామి. అటువంటి విష్ణువునందు భక్తి కలిగిన వారికి కార్తీక మాస వ్రతము చేయడం అనేది కష్టము కాదు. కార్తీక వ్రతము వంటి వ్రతమును, విష్ణువు వంటి దేవుడును, సూర్యుని వంటి తేజశాలియు, రావి వంటి వృక్షము మరెక్కడా ఉండదట. కాబట్టి కార్తీక వ్రతము వేద సమ్మతమైన ఉత్తమమైన వ్రతముగా చెప్పబడుతున్నది. కార్తీక వ్రతము ప్రసక్తి గల ఈ అధ్యాయమును ఎవరైతే వింటారో వారి యొక్క పాపములన్నీ కూడా తొలగి హరిపదము లభిస్తుంది. అంతేకాక శ్రాద్ధకాలయందు ఈ అధ్యాయమును ఎవరైతే పఠిస్తారో వారికి కల్పాంతము వరకు కూడా పితృదేవతలకు తృప్తి అనేది కలుగుతుంది అని ఈ అధ్యాయంలో చెప్పబడి ఉన్నది. ఇది ఇరవై రెండవ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.